సంపదను దేశాన్ని అమ్ముకుంటుంటే దేశ సంపదను దోచుకున్న స్వదేశీ దేశభక్తుల స్వాగత కాలం. సంఘ సంస్కరణ పేరిట ఒకే మత ఆచారాన్ని దేశ సేవకై అని కూడబలుక్కొని ఒక వర్గం, ఒకే కులం, ఒకే మతం బిరుదులు బిరుదులు ఇచ్చుకుంటూ మహాత్ములనుకుంటూ గొప్పగా సన్మానించుకుంటున్న మరో కాలం. మహాత్ములనుకుంటూ గొప్పగా సన్మానించుకుంటున్న మరో కాలం. వేదం వింటే చెవులో సీసం పోయడం, చదివితే నాలుకలు కోయడం, చూస్తే కళ్ళు పీకేయడాలు అన్నీ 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 భరిస్తూ ఉన్న ఒక భయంకరమైన కాలం, భరిస్తూ ఉన్న ఒక భయంకరమైన కాలం. అప్పుడే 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 దేశం కొత్త బిడ్డన కన్నది, దేశం కొత్త బిడ్డన కన్నది. 1891 అంబేద్కర్ను కన్న కాలం, 1891 అంబేద్కర్ను కన్న కాలం. బడిలోకి, గుడిలోకి, వీధిలోకి, గుర్రపు బండిలోకి ఉద్యోగం లేక రానివ్వని కాలం. అదే తిరుగుబాటు కాలం, అదే తిరుగుబాటు కాలం. మహత్యని ఉద్యమం ఎగసపడి లావాల ఎగజిమ్మి రౌండ్ టేబుల్లో హక్కులకై ఉద్యమించి అన్ని కులాలకు హక్కులకై తెచ్చి రాజ్యాంగం రాయటానికి ఎన్నిక కాబడిన మహనీయుల కాలం, రాజ్యాంగం రాయటానికి ఎన్నిక కాబడిన మహనీయుల కాలం. స్త్రీల హక్కుల హిందూ కోడ్ బిల్లుకై రాజీనామా సమర్పించిన ఒకానొక త్యాగమూర్తి కాలం. 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల్లో చేతితో రాసిన స్వయంగా లిఖిత రాజ్యాంగం ఆమోదం పొందించిన మహాకాలం. మహనీయుడు రాజ్యాంగాన్ని అందించి తెల్లదొర పాలనకు నల్లదొరల పెత్తనాన్ని ధిక్కరించి చూపుడేలు దారులేసి అక్షరాల సంతకం చేసి నిశానీయులను అసెంబ్లీ పార్లమెంటు కుర్చీలో టీవీగా నిటారుగా నిలబెట్టిన పోరాట యోధుల జీవితకాలం అది, పోరాట యోధుల జీవితకాల త్యాగం అది. ఇప్పటి కాలం కీలవేమని సంఘటనలు, గుజరాత్ అల్లర్లు, కారంచేడు రుద్రక్షేత్రాలు, చుండూరు రక్తక్షేత్రాలు, ఖైర్లాంజీలు, ఒరిస్సా ఘటనలు, బాబ్రీ మసీదులు, మణిపూరులు, బిల్కిస్ బానులు, మత ఘర్షణల మారణ హోమాలు బలులు జరుపుతూ కల్బుర్గి, పన్సారే, దబోల్కర్, గౌరీ లంకేష్ నాస్తిక హేతువాద లౌకిక మేధావుల ప్రజా సంఘాలపై కుట్ర దాడులు, నాస్తిక హేతువాద లౌకిక మేధావుల ప్రజా సంఘాలపై రాజ్యం కుట్రదాడులు, ఉపాలు, రాజద్రోహ కేసులు, రాజ్యాంగాన్ని సవరణ పేరిట రాజ్యాంగాన్ని రూపురేఖలు మార్చాలనే కుయుక్తులు పన్నుతున్న కపట కౌటిల్యాల కాలం, కపట కౌటిల్యాల కాలం. దేశాన్ని ముక్కలు చేసి ఒక మతాన్ని జెండాగా చేసి ప్రతి భుజంపై కాషాయాన్ని మోయిస్తున్న బలవంతుప రాజ్యకాలం. దేశాన్ని ముక్కలు చేసి ఒక మతాన్ని జెండాగా చేసి ప్రతి భుజంపై కాషాయాన్ని మోయిస్తున్న బలవంతపు కాలం. దేశాన్ని హిందువుగా, మనిషిని కాషాయంగా మార్చబోతున్న మనుకాలం, మనుకాలం.
తక్షణ కర్తవ్యం. మేధావులు, కవులు, రచయితలు అనే ఆలోచన పరులు, ప్రజా సంఘాలు, పౌర హక్కులు, లౌకిక ప్రజాతంత్రవాదులు అందరూ, దళిత బహుజన అభ్యుదయ పార్టీలన్నీ కలిసి భారత రాజ్యాంగాన్ని, ఈ దేశాన్ని, ఈ ప్రజలను కాపాడడం కోసం చేతులు కలిపి కొత్త రాజ్యాన్ని స్థాపించడం కోసం సమైక్యమై ఉద్యమించాలి. ఇప్పుడు మీరు రాజ్యాంగాన్ని తగలబెట్టి కుప్ప కూల్చేస్తూ ఉంటే, మీరు రాజ్యాంగాన్ని తగలబెట్టి కుప్ప కూల్చేస్తూ ఉంటే రాజ్యాంగాన్ని కాపాడడం కోసం మేము ఉద్యమిస్తూనే ఉంటాం, మేము ఉద్యమిస్తూనే ఉంటాం. సూర్యుడి పొద్దులో వెలుగుతూ ఉంటాం, సూర్యుడి పొద్దులో వెలుగుతూ ఉంటాం. జై భారత రాజ్యాంగం, జై జై ప్రజాస్వామ్యం. Thank you sir.